మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అంతరించిపోతున్నటువంటి వేమన గారివి సుమతి అనగా బద్దెన గారి శతకాలు సరళమైనటువంటి భాషలో మనకు పద్య రూపంలో అందించి సమస్త మానవాళికి ఉపయోగం జరగాలన్నటువంటి ఆశతో వాళ్ళు ఈ శతక పద్యాలను రచించి మనకు అందించారు. అవి నేటి కాలంలో కనుమరుగవుతున్నాయి. అందుకే వాటిని మళ్ళీ ఒక్కసారి తిరగదోడాలని, దానిని మళ్ళీ ఒకసారి పరిచయం చేయాలన్నటువంటి నా చి నా ఈ చిరు ప్రయత్నానికి మీరందరూ సహకరిస్తారని నేను మనసారా కోరుకుంటూ, ఆశ కోసి వేసి ఎనలంబు చల్లార్చి గోచ బిగియ గట్టి గట్టు తెలసి నిలిచినట్టి వాడై నెరయోగి అందైనా విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. ఈ పద్యానికి భావం, మనకున్నటువంటి ఆశలన్నింటినీ విడిచిపెట్టి అందులో కామ క్రోధ మద మోహ మాత్సర్యములన్నింటినీ అని వాటిని, అవి అగ్ని లాంటివి కనుక ఆ అగ్ని ద్వారా వాటినన్నింటినీ నశింపచేసి ఇంద్రియ నిగ్రహంతో కలిగినటువంటి బ్రహ్మచర్యమును అవలంబించి ఈ దేహ ప్రాణ ప్రాణములను కారణభూతులైనటువంటి ఆ పరమాత్మ రహస్యమును తెలుసుకొని స్థిరచిత్తముగా కలిగినటువంటి వాడే పరిపూర్ణమైనటువంటి యోగిగా ఉంటాడు. స్థిర చిత్తం అంటే శాశ్వతమైనటువంటి మనస్సు భగవంతుని పైన లగ్నం చేయడం, కామక్రోధములను విడనాడి ఒకవేళ అలాంటి ఉంటే అవి అగ్ని వలె దహింపచేయవలను, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండవలను, ఆశ అన్నటువంటి వాటిని విడి విడనాడి తను భగవంతుని పైన దృష్టిని సారించి భగవత్ రూపం గురించి తను అణువణువన పరిశోధించడానికి ప్రయత్నించినటువంటి వాడే యోగి అని మన వేమన గారు అందించినటువంటి ఈ పద్యం. ఇంకా మరిన్ని వేమన గారివి, బద్దెన గారి పద్యాలను అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళీ ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.